చాలే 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 కళ్యాణి కళ్యాణి చాలే ఇంకా. చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. Down down. Kalyani, Kalyani, Kalyani.
సాక్షి డిబేట్లో మాట్లాడినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణంరాజు వాళ్ళని అరెస్టు చేయాలి. మహిళలను కించపరిచే విధంగా అమరావతి రాజధానిని వేశ్యల రాజధాని అని చెప్పి అనుసరిస్తూ మాట్లాడినటువంటి సాక్షి ఛానల్ని బ్యాన్ చేయాలని కూడా కోరుతున్నాము. అలాగే భారతీ రెడ్డి కూడా ఒక మహిళ కనుక మహిళలను కించపరిచే విధంగా మాట్లాడినటువంటి వాళ్ళని కూడాను తద్వారా చర్యలు తీసుకొని సాక్షి ఛానల్ మూసివేయాలి. అలాగే మహిళలందరూ కూడాను ఈరోజు మమ్మల్ని ఆత్మక్షోభపడే విధంగా మాట్లాడినందుకు గాను మేమందరం నడి రోడ్డు మీదకి వచ్చి మా మనోభావాలు దెబ్బతిన్నందువల్ల మేమందరం ధర్నా చేయవలసి వచ్చింది. ఇతన్ని తక్షణమే చర్య తీసుకొని సాక్షి ఛానల్ కనుక ఆపకపోతే మేము ఇంకా ఎంత చర్యలకైనా కూడా వెనుకాడబోవడం అని చెప్పి కూడాను మేము శపథం చేస్తున్నాము. నా పేరు.
అమరావతిలో ఉండే వాళ్ళంతా వేషాలని చెప్పడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు మహిళల్లో ఆగ్రహం కట్టలు తెంచుకున్నది. జగన్మోహన్ రెడ్డికి ఒకటే చెప్తున్నాం, నీకు ఇంతవరకు ప్రజలు బుద్ధి చెప్పినారు, ఇప్పటికన్నా సిగ్గు తెచ్చుకొని మహిళలను గౌరవించడం నేర్చుకోండి. ఎందుకంటే తల్లికి చెల్లికి నువ్వు విలువ ఇవ్వని నీకేం తెలుస్తుంది ఆడవాళ్ళ గొప్పతనం నీకు తెలియజేస్తాను. మహిళలను వేల వేల ఎకరాలు, 30,000 ఎకరాలు అమరావతి కోసం త్యాగం చేసిన రైతులు వాళ్ళు, రైతులు పట్టడన్నం పెట్టే రైతుల భార్యలను నువ్వు వేషాలనడం సిగ్గుచేటు. మీకు డైరెక్ట్గా మేము సవాల్ చేస్తున్నాం. కొమ్మినేని అరెస్టు చేశారు, అలాగే కృష్ణంరాజును కూడా అరెస్టు చేయాలి. బహిరంగ సభ పెట్టి భారతీ రెడ్డి ఖచ్చితంగా క్షమాపణ చేయాలి. లేదంటే మళ్ళీ ఇదే విధంగా మేమందరం మహిళలు కలిసి తాడేపల్లి ప్యాలెస్ని ముట్టడించి ఖచ్చితంగా మీ అందరికీ బయటికి లాక్కొని వస్తామని తెలియజేస్తా ఉన్నాం.
రోజు మహిళలను కించపరుస్తూ, మహిళ మనోభావాలను దెబ్బతీస్తూ ఒక సాక్షి మీడియా అయినటువంటి వాళ్ళు, మీడియా అంటే ప్రజలకు వాళ్ళ మీడియా ఒక ఉద్దేశం ఏమంటే ప్రతి ఒక్కరికి అనుగుణంగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే పరంగా ఉండాలి. కానీ అలాంటి సాక్షి మీడియానే ఈ రోజు మహిళల మనోభావాలను దెబ్బతీస్తూ మహిళల్ని కించపరుస్తూ మాట్లాడిన మాటలన్నీ మేమందరము వ్యతిరేకిస్తూ ఈ ధర్నా పూనాము. ఒకటంటే సాక్షి వాళ్ళకు ఒకటే, జగన్మోహన్ రెడ్డి ఉపదేశాలు, భారతీ రెడ్డి ఉపదేశాల ద్వారా మీడియాలో ఇలాంటి ప్రచారం చేసి మహిళల్ని వేషాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక తల్లి, ఒక చెల్లి, భార్య ఉంది. మరి మిమ్మల్ని కూడా మా వాళ్ళు మేము ఏ రోజు కూడా ఓడిపోయిన రోజులలో కూడా ఒక రోజు కూడా ఒక మాట మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళని కానీ. కానీ అలా ఆయన ఈరోజు ఓడిపోయి పిచ్చి పట్టి ఇలాంటివన్నీ మీడియాలో చెప్పిస్తున్నాడు. ఒకప్పుడు సాక్షి గవర్నమెంట్లో, మన జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో పిల్లలు స్కూల్కి పోతే మన రాజధాని ఏపీ రాజధాని ఏది అంటే చెప్పుకోలేని పరిస్థితి ఉంటే ఈ రోజు మా చంద్రబాబు గారి హయాంలో మన ఏపీ రాజధాని ఏదంటే అమరావతి అని చెప్పుకునేలా చేసిన ఘనత ఒక్క చంద్రబాబు నాయుడుకే దక్కుతుంది. ఆ ఘనతని చెడగొట్టడానికి ఇలాంటి మాటలు అంటున్నారని చెప్పేసి మేము మీడియా తరఫున తెలియజేసుకుంటున్నాము.